Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నాకు కాల్ చేసి అడుగుతున్నారు, సార్ కోరికలు అన్నీ ఉన్నాయి, ఫీలింగ్స్ అవుతున్నాయి, బట్ అంగం గట్టిపడడం లేదు, స్పందించడం లేదు, ఒకవేళ స్పందించిన త్వరగా మెత్తబడిపోతుంది, లేదా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం పడిపోతుంది, కారణం ఏంటి, దీన్ని ఎలా మేము మళ్ళీ కరెక్ట్ చేసుకోవాలి అని చాలా మంది అడుగుతున్నారు. చాలా మంది సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, చెప్పుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా చాలా మందికి ఈ వీడియో అనేది ఒక మంచి పరిష్కారాన్ని అందిస్తుంది. ముఖ్యంగా కొంత వయసు దాటిన తర్వాత, అంటే ముప్పై నుంచి నలభై, యాభై, అరవై, డెబ్బై ఈ సంవత్సరాలు పెరుగుతున్న కొద్దీ వారి యొక్క శరీర తత్వాన్ని బట్టి కొంతమందికి హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అంతేకాకుండా కొంతమంది బలహీన పడిపోతుంటారు. అంటే ఎక్కువగా డ్రింకింగ్ హ్యాబిట్ కానివ్వండి, స్మోకింగ్ హ్యాబిట్ కానివ్వండి, మత్తు పదార్థాలు, గుట్కాలు ఇలాంటివి తీసుకునే వాళ్ళు శరీరం యొక్క నరాల బలహీనతలు అనేవి పెరిగిపోవడం వల్ల సరైనటువంటి బ్లడ్ ఫ్లో అనేది అంగానికి జరగక అంగం మెత్తబడిపోతూ ఉంటుంది. ముఖ్యంగా దీనికి కారణం hasthaprayogam కానివ్వండి, మీరు తీసుకునే ఆహార పదార్థాలు, మీ ఆలోచన విధానాలు, స్ట్రెస్, ఇలాంటివన్నీ కూడా, అంటే మానసిక ఆందోళన అన్నీ కూడా దీని మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ ఫార్టీ టు ముఖ్యంగా thirty to forty first thirty to forty age తీసుకున్నట్లయితే వీళ్ళు మెయిన్ గా స్ట్రగుల్ అయ్యేది సెటిల్ అవ్వడం కోసం స్ట్రగుల్ అవుతూ ఉంటారు. అంతేకాకుండా పిల్లల్ని ఎక్కువగా మోటివేట్ చేయడం కోసం వాళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం, ఆఫీస్ వర్క్ ఎక్కువగా సెటిల్ అవ్వాలన్న తాపత్రయంతో చాలా మంది స్ట్రెస్ కు గురవుతూ చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక ఫార్టీ టు ఫిఫ్టీ సిక్స్టీ ఆ ఏజ్ వాళ్ళకి ఏమవుతుందంటే మోనోపాలి దశ అనేది వస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం వల్ల కూడా ఈ సమస్యలు వస్తాయి. అయితే ఈ సమస్యలు అధిగమించడానికి అవకాశం ఉందా అంటే హండ్రెడ్ పర్సెంట్ అవకాశం అయితే ఉంది. దీనికి మీరు చేయవలసిందల్లా ఏంటంటే ముఖ్యంగా మీరు ఒక విధానాన్ని ఏర్పరచుకోవాలి. ఎలాంటి విధానం అని అంటే ఒక మంచి ఫుడ్ తీసుకోవడం, ఒక మంచి వార్మప్స్, ఎక్సర్సైజ్, యోగా, వీటి కోసం కొంత సమయాన్ని కేటాయించుకోవడం, ప్రతి అనవసరమైన విషయం గురించి స్ట్రెస్ అవ్వడం, ఎక్కువగా ఆలోచించుకోవడం, ఖాళీ ఉన్నప్పుడల్లా దాన్ని ఇమాజినేషన్ చేసుకుంటూ ఉండడం, వీటి వల్ల ఎక్కువగా చాలా మంది స్ట్రగుల్ అవుతూ ఉంటారు. అంతేకాకుండా చాలా మంది కూడా ఏదో ఒక చిన్న డిసప్పాయింట్ నే మెయిన్ గా, అంటే ఎక్కడో జరిగినటువంటి చిన్న ఫెయిల్యూర్ ని, వృత్తిపరంగా జరిగినటువంటి ఒక చిన్న ఫెయిల్యూర్ ని చాలా పెద్దగా బుద్ధతనం చూసి దాని గురించి ఎక్కువగా డిప్రెషన్ లోకి వెళ్ళిపోతూ ఉంటారు చాలా మంది కూడా. ఇక ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఇలాంటి సమస్యలు ఎక్కువగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ అంగస్తంభన సమస్యల్ని అధిగమించడానికి ఆయుర్వేదంలో ఎన్నో రకాలైనటువంటి మూలకాలు, అదేవిధంగా ఎన్నో రకాల మూలికలు, చిట్కాలు, అదేవిధంగా సజెషన్స్ ఎన్నో ఉన్నాయి. ఇది ఒక్కొక్క ఏజ్ను బట్టి, ఒక్కొక్క సమస్యను బట్టి, ఒక్కొక్క మోతాదు ప్రకారం దాన్ని వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే ఈ సమస్యలు ముఖ్యంగా రాకుండా ఉండడానికి అదే నేను చెప్పిన అన్ని కూడా ముఖ్యంగా ఫాలో అవ్వాలి. అలా ఫాలో అయిన తర్వాత మాత్రమే మీరు ఏ విధమైన చిట్కాలు ఫాలో అయినా, సూచనలు ఫాలో అయినా సరే అది మీకు ఖచ్చితంగా పనిచేస్తుంటాయి. మెయిన్ గా మనం తీసుకునే చిట్కాలు కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం రిజల్ట్ చూపిస్తే మన మైండ్ మీద బయట నుంచి వచ్చే ఆలోచన యొక్క స్ట్రెస్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ఆ స్ట్రెస్ ఆలోచనలు తగ్గించుకొని సాధ్యమైనంత వరకు మీరు కూల్గా మెయింటైన్ చేసుకోగలిగినట్లయితే తప్పకుండా ఈ సమస్యలను మీరు అధిగమించుకోగలుగుతారు. అంతేకాకుండా నరాలకు బలాన్ని ఇచ్చేటువంటి కొన్ని రకాల డ్రై ఫ్రూట్స్, అశ్వగంధ, శతావరి, నీలతాడి, నీలగుమ్మడి, శిలాజిత్తు ఇలాంటి కొన్ని రకాలైనటువంటి మూలికల్ని వాడుతూ ఉన్నట్లయితే ఇవి నరాలకి మంచి బలాన్ని చేకూర్చడానికి చక్కగా ఉపయోగపడుతుంది. వీటితో పాటు వీలైతే మీకు అందుబాటులో ఉంటే స్వర్ణ భస్వము, లేదంటే సిద్ధ మకర ధ్వజ లేదా హీరా భస్వాలు ఇలాంటి కాంబినేషన్లో కనుక కొన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఇది కూడా మీకు మంచి ఆరోగ్యాన్ని, హెల్దీగా ఇమ్యూనిటీని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. సో నా ఉద్దేశం మెయిన్గా ఏ ఏజ్ వరకైనా సరే మనం కొంత డౌన్ అవుతున్నాము అని అంటే మనలో కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి, మానసిక ఆందోళనలు కానివ్వండి, శారీరక ప్రాబ్లమ్స్ కానివ్వండి స్టార్ట్ అవుతున్నాయని అర్థం. దీన్ని అధిగమించాలంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచే మనం దానికి మంచి ప్రికాషన్స్ కనుక ఇస్తూ మనం వాటిని మెయింటైన్ చేసుకోగలిగినట్లయితే ఈ సమస్యల్ని సాధ్యమైనంత వరకు మనం దూరం చేయాలి. ఎందుకంటే ఒక మగవాళ్ళు అనేది ఎస్పెషల్ ఈ విధంగా విషయం గుర్తుపెట్టుకోండి, మీరు వంద కోట్లు లాస్ అయినా కొద్ది రోజులు మర్చిపోతారు, కానీ ఒకసారి స్త్రీ దగ్గర ఫెయిల్ అయితే అది కొద్ది రోజుల వరకు మీరు గుర్తుంచిపోతుంది. సో చాలా మంది కూడా ఇదే ప్రాబ్లంతో ఫేస్ చేస్తారు. మనకు ఒక వంద కోట్లు సంపాదించ రానటువంటి అన్న ఆనందము ఒక స్త్రీని హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ చేయడం వల్ల కలుగుతూ ఉంటుంది. సో కొంతమంది ఎన్ని కోట్లున్నా కూడా ఈ సుఖం లేకపోతే వేస్టే అని, దీన్ని సాటిస్ఫైడ్ అయినప్పుడు ఎన్ని కోట్లు సంపాదించినా ఏం లాభం అని అనుకునే మగవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం కోల్పోయినటువంటి పటుత్వాన్ని, యవ్వనాన్ని తిరిగి పొందే అవకాశం నా ఆయుర్వేదంలో కలిగి ఉంటుంది. ఆయుర్వేదం మీకు తప్పకుండా అందిస్తుంది కూడా. అయితే ఇది మీ యొక్క శరీర తత్వాలను బట్టి, మీకు ఉన్నటువంటి వయసును బట్టి, మీ యొక్క శారీరక పరిస్థితిని బట్టి ఇవన్నీ సూచనలు, సలహాలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఇలాంటి లైంగిక సమస్యలు కానివ్వండి, అంగ సంబంధ సమస్యలు కానివ్వండి, sheegraskalanam సమస్యలు, ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, చాలా మంది ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని సంప్రదించాలో తెలియక ఇబ్బంది పడుతున్నా, ఏ మెడిసిన్ వాడితే ఎలాంటి రిజల్ట్ వస్తుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని భయపడుతున్నట్లయితే ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. వీలుంటే మమ్మల్ని వచ్చి కలవడానికి ప్రయత్నం చేయండి. మీకు దీనికి కావాల్సినటువంటి కౌన్సిలింగ్ కూడా మేము అందిస్తాము. దానివల్ల మీరు పూర్తిగా ఈ సమస్య నుంచి బయటపడి ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి రతికి మీరు పాల్గొనడానికి అవకాశం కలుగుతుంది. మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే జస్ట్ మీరు నాకు ఒకసారి కాల్ చేయండి. ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా మీ సమస్యను తెలియచేయవచ్చు. దాని ద్వారా మీకు కావాల్సినటువంటి సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా మేము ఎప్పటికప్పటికి అందిస్తూ ఉంటాము. కొన్ని వందల మంది మా వద్ద మంచి మెడిసిన్ వాడుకుంటూ, సరైనటువంటి గైడెన్స్ తీసుకుంటూ, మంచి ఆహార అలవాటుని అలవరుచుకుంటూ ఇప్పుడు ఒక చక్కటి హ్యాపీ లైఫ్ ని వాళ్ళు హ్యాపీగా కొనసాగిస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. మీకు కూడా అలాంటి లైఫ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లయితే తప్పకుండా నాకు కాల్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.